ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు గురుగారు?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి ఆశీస్సులు అంటే వృషభ రాశి వాళ్ళకి కొదవలేదు. వీళ్ళందరూ కూడా ఒక్క స్త్రీ వలన ప్రమాదం ఉంది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి. ఏమండి ఈ ఒక్క నెలైనా అండి అంటే జీవితాంతం కూడా ఉంటుంది కూడా. ఈ నెలలో కాస్త భయపడుతూ ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క శుక్రుడు వదలడు అనమాట ఎప్పుడు కూడా. ఈ వృషభ రాశి వారికి లాభములో మనకున్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన, శనిగ్రహ ప్రభావం వలన అద్భుతాలు వీళ్ళు సృష్టిస్తారు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఐరన్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా వీళ్ళు సాధించుకొని ముందుకు వెళతారు. రాజ్యస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీరికి వృత్తిలో అనేకమైనటువంటి టెన్షన్స్ వస్తాయి. ఆ డౌట్స్, టెన్షన్స్తో పాటు వీళ్ళు ఏం చేస్తారంటే ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ చేస్తారు వీళ్ళు. సో ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నిటిని కూడా వీళ్ళు తగ్గించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇకపోతే ఈ యొక్క రాశివారంతా కూడా వృషభ రాశి వారు విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు గురు బలము అధికంగా పెరగడం ద్వారా వీళ్ళు మంచి మార్కులు, మంచి జ్ఞానాన్ని పొందుతారు. అయితే అర్ధాష్టమంలో ఉన్నటువంటి కుచకేతుగ్రహ ప్రభావాల వలన డిప్రెషన్కి లోనవుతారు. అంటే వీళ్ళను ప్రేమించినటువంటి అమ్మాయి వీళ్ళని ప్రేమించదు, వేరే వాళ్ళని ప్రేమిస్తుంది. దాంతో తీవ్ర మనస్తాపం చెందుతారు. అయితే ఆ పిల్ల ముందు చెప్పొచ్చు కదా, చెప్పదు. ఎందువలన? వీడి దురదృష్టం అంతే. ఇక అటువంటి వాళ్ళే దొరుకుతారు వీడిని ప్రేమించే అమ్మాయి దొరకకుండా. దాంతో వీడు పోతపోయింది అమ్మాయి అనుకుని మర్చిపోలేక బాటిల్ పట్టుకుని కాస్త మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి వస్తుంది. ఇక వీడి కర్మ అంతే. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు అధికంగా డబ్బులు సంపాదించడం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళు చేస్తారు. పనుల్లో సక్సెస్ రేట్ని చూస్తారు. మొండి పట్టుదలతో ధైర్యంతో ఏదైనా సరే సాధించుకొని వెళతారు. యాక్సిడెంట్లు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరి బళ్ళు పడితే వాళ్ళ బళ్ళు ఎక్కకూడదు. ముఖ్యంగా ఈ యొక్క బోన్స్ అనేటటువంటివి కాల్షియం డెఫిషియన్సీ వచ్చి బోన్స్ బాధలు అనేటటువంటిది అధికంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెళ్లి చూపులకి వెళ్ళినటువంటి వాళ్ళ గ్యారంటీగా వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. తాను మునిగిందే గంగా, తాను వలచిందే రంభ అన్నట్టుగా ఆ అమ్మాయిని చూసి మర్చిపోలేక వీడు వృషభ రాశి వాడు వెంటనే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటాడు. కట్నం పోయిందని చెప్పి వీళ్ళ తల్లిదండ్రులంతా కూడా ఈ అబ్బాయి మీద దాడి చేసినప్పటికీ కూడా, తిట్లు తిన్నప్పటికీ కూడా ఈ అబ్బాయి కాస్త వృషభరాశి నిజాయితీగా ఉండడము, ఇలా ఒప్పుకోవడం అనేటటువంటిది జరుగుతుంది.
భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాలా గురుగారు?
భూమికి కుజకేతువులు ఇద్దరు అర్ధాష్టమంలో ఉన్నారు కాబట్టి భూమి రేటు పెరుగుతుంది, కానీ వీళ్ళకి అమ్ముడు అవ్వడం అనేటటువంటిది కొంచెం కష్టంగా ఉంటుంది. వీళ్ళే అప్పులు చేసి పాపం కొత్త బిజినెస్ పెట్టాలని 4-5 కోట్లు అప్పులు చేసి బ్యాంకులో అకౌంట్ పెట్టుకున్నారనుకో, వీళ్ళ స్నేహితులు వచ్చి మాకు కొంచెం ఇయ్యి అని చెప్పి డబ్బులు పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ టైంకి వీళ్ళు చేయలేరు. అప్పుడు ఈ భూమిని అమ్ముతారు వీళ్ళు, వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూమి. పర్వాలేదు, భూములు అమ్ముకోవచ్చు, రేటు బాగానే వస్తుంది. అలాగే భూములు కూడా కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రము పిశాచి యోగంలో కుజకేతువులు ఇద్దరు ఉన్నారు కాబట్టి కుజుడికి గ్యారంటీగా మంచి పొలాలు అవన్నీ కూడా తక్కువ రేట్లోకి రావడానికి అవకాశం ఉంది. వీళ్ళు అమ్మితే ఎక్కువ రేటు, కొంటే తక్కువ రేట్లు వీళ్ళకి లభ్యమవుతాయి.
ఓకే, ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగా గుర్తింపు వస్తుందంటారు గురుగారు ఈ నెల ఈ రాశి వాళ్ళకి?
వెల్డింగ్ షాపుల వాళ్ళకి, తర్వాత ఇక నిత్య జీవితంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, వ్యాపారస్తులు, కిరాణా షాప్ వాళ్ళకి, సాఫ్ట్వేర్ వాళ్ళకి, డాక్టర్లకి, నాలుగు వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మంచి గుర్తింపు వస్తుంది. సినిమా యాక్టర్లకి కొంచెం తక్కువే అని చెప్పాలి.
ఓకే, స్థానచలనం కలిసి వస్తుందంటారు వీళ్ళకి?
వీళ్ళకి స్థానచలనం లేదు. ఫారిన్ వెళ్ళడము, మళ్ళీ తిరిగి వచ్చేసేయడము, లేదా ఊర్లు వెళ్ళడము వచ్చేసేయడము అనేటటువంటిది జరుగుతుంది తప్ప వీళ్ళు మొత్తానికి వేరే ఊరు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడాలు అలాంటిది దానికి ఇది సరైనటువంటి సమయం కాదు. కాబట్టి ఈ యొక్క ఊర్లో మారాలండి అనుకునేటటువంటి వాళ్ళు మరి కాస్త కాలం ఎదురు చూస్తూ, విద్యార్థులకైతే ప్రైవేటు వ్యవస్థలో వీళ్ళకి బయట ఉన్నటువంటి ఫారిన్ కాలేజెస్ అన్నీ కూడా ప్రైవేట్వే కాబట్టి Stanford University, MIT, Cambridge University, California, ఇలా ఇతర దేశాల్లో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు కావాలనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇందాక నువ్వు అన్నట్టుగా టోపీ అమ్మకి ఏ విధంగా అయితే గుర్తింపు వచ్చిందో ఆ విధంగా ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి కొంతమందికి అవధూతలకి గుర్తింపు అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే మీడియా రంగంలో వచ్చిన తర్వాత అనేకమైనటువంటి విమర్శలకి ఇలాంటివన్నీ కూడా దారితీస్తాయి. వాటికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కాస్త గుర్తింపు కొంచెం వస్తుంది. అంటే ఇంతకుముందు వచ్చినంత గుర్తింపు కాకపోయినప్పటికీ కూడా. అలాగే ఈ ఆధ్యాత్మిక రంగంలో మెలకువలను తెలుసుకుంటారు ఈ వృషభ రాశి వాళ్ళు. సైలెంట్ అయ్యి ఇంట్రోస్పెక్షన్తో వీళ్ళు వాళ్ళ యొక్క సాధన వాళ్ళు చేసుకుంటారు. దూరపు వాళ్ళ తల్లిదండ్రులే ఆస్తి ఇవ్వలేదని చెప్పి కొంతమంది, వాళ్ళ తల్లి అన్నయ్యకి ఇచ్చాడని కొంతమందికి, ఈ రకంగా ఈ యొక్క మనస్పర్ధలు అనేటటువంటిది తల్లి కొడుకుల మధ్య ఉండడం అనేటటువంటిది జరుగుతుంది.
ఇక ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు వీళ్ళు?
ఈ వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతు చాలా డేంజర్లో ఉన్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని కానీ, లేదా ఈ యొక్క మిక్స్డ్ కలర్లు, అన్ని కలర్లు మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి దండం పెట్టుకోవడం ద్వారా దానం చేసుకోవడం వల్ల బాగుంటుంది. అలాగే ఎర్రని కందులు కూడా మనం ఇచ్చి కుజ జపం చేసుకోవాలా, కుజ పూజలు చేసుకోవాలి, ఓం శరవణ భవ అనే పూజలు చేసుకోవాలి. గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అంటూ మొక్కుకోవాలా. ఈ విధంగా చేసినట్లయితే పేదవాళ్ళకందరికీ కూడా పంచాలి. ఈ యొక్క పేదవాళ్ళకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి, సాధువులకి, వికలాంగులకి, అనాథలకి డబ్బులు పంచడం ద్వారా వీళ్ళు ఏ ఇతర యజ్ఞాలు హోమాలు ఏం అవసరం లేదు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఈ పేదవాళ్ళకి వాళ్ళకి తోచినంత వాళ్ళు సహాయం చేసినా సరే వాళ్ళు ఈ ఆపదల నుంచి వీళ్ళు గట్టెక్కగలుగుతారు.
ఓవరాల్గా ఈ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మ.